స్వాతంత్ర సమరకాలంలో వచ్చిన పాటలది ఒక ప్రత్యేక స్థానం. ఈ పాటలు దేశభక్తిని పెంపొందించి ఉద్యమాల్లో పాల్గొనేలాగా ఉత్తేజపరుస్తాయి. వరకట్నం, బాల్య వివాహం లాంటి సాంఘిక దురాచారాలను రూపుమాపే విధంగా, వ్యసనాలకు బానిసలు కావద్దు అని సలహా చెప్పే విధంగా, సమకాలిక పరిణామాలు, చరిత్రను సరళమైన పదాలతో ప్రజలకు వివరించే విధంగా ఉండేవి. సాహిత్యం ప్రధానంగా ఉండి ఇప్పుడు మీరు చూడబోతున్న పాటలే ప్రబోధ గీతాలు.
పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా. పాడవోయి భారతీయుడా. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం. నేడే నవోదయం, నీదే ఆనందం.
ఓ స్వాతంత్ర్యం వచ్చెనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయమనుకుంటే పొరపాటోయి. ఆగకోయి భారతీయుడా, కదలి సాగబోయి ప్రగతిదారులా. ఆగకోయి భారతీయుడా.
సమ సమాజ నిర్మాణమే నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం.
ఏకదీక్షతో గమ్యం చేరిన నాడే లోకానికి మన భారతదేశం అందించునులే శుభ సందేశం.
లోకానికి మన భారతదేశం అందించునులే శుభ సందేశం. లోకానికి మన భారతదేశం అందించునులే శుభ సందేశం.
ఉందిలే మంచి కాలం ముందు ముందున, అందరూ సుఖపడాలి నందనందన.
ఉందిలే మంచి కాలం ముందు ముందునా, అందరూ సుఖపడాలి నందనందనా. ఉందిలే మంచి కాలం ముందు ముందునా, అందరూ సుఖపడాలి నందనందనా. ఉందిలే.
ఏమిటేమిటేమిటి మంచి కాలం అంటున్నా, ఎలాగుంటుందో అది సిద్ధంగా చెప్పు.
దేశ సంపద పెరిగే రోజు, మనిషి మనిషిగా బ్రతికే రోజు.
దేశ సంపద పెరిగే రోజు, మనిషి మనిషిగా బ్రతికే రోజు.
గాంధీ మహాత్ముడు కలగన్న రోజు,
నెహ్రూ అమాత్యుడు నెలకొల్పు రోజు.
ఆ రోజెంతో దూరం లేదో రన్నయ్యో, అదిగో చూడు రేపే నేడు చిన్నయ్యో. ఆ రోజెంతో దూరం లేదో రన్నయ్యో, అదిగో చూడు రేపే నేడు చిన్నయ్యో.
భలే భలే బాగా చెప్పావు. కానీ అందుకు మనమేం చెయ్యాలో అది కూడా నువ్వే చెప్పు.
అందరి కోసం ఒక్కడు నిలిచి, ఒక్కని కోసం అందరూ కలిసి.
అందరి కోసం ఒక్కడు నిలిచి, ఒక్కని కోసం అందరూ కలిసి.
సహకారమే మన వైఖరి అయితే,
ఉపకారమే మన ఊపిరి అయితే.
పేద గొప్ప భేదం పోయి అందరూ నీది నాదని వాదం మాని
ఉందురు. ఆ రోజెంతో దూరం లేదో రన్నయ్యో, అదిగో చూడు రేపే నేడు చిన్నయ్యో.
మూటముల్ల కట్టే బస్తీకి.
ఎక్కడికి?
తింటానికి కోడు చాలదే జాంగిరి, ఉంటానికి ఇల్లు చాలదే. బస్తీకి పోదాము పైసా తెద్దావే రావే నా రంగసాని.
టౌన్ పక్కకెళ్ళొద్దురా డింగరి, డాంబికాలు పోవద్దురా. టౌన్ పక్కకెళ్ళేవు డౌన్ అయిపోతావో రబ్బి బంగారు సామి.
ఫ్యాక్టరీలలో పనిసులు వంట, గంటైపోతే ఇంట్లో ఉంటా. వారం వారం బట్వాడంట, ఒరే అరే గన వీల్లేదంట. కాఫీతోటే గడపొచ్చంట, కబుర్లు చెప్పుక బతకొచ్చంట.
అట్టగా
చూడ చిత్రమంట పిల్ల దోషమవుతదంట. బస్తీకి పోదాము పైసా తెద్దామే రావే రంగసాని.
చిత్తైపోయే పిచ్చి ఖర్చులు, పోకిరి మోకల సావాసాలు. చిత్తైపోయే పిచ్చి ఖర్చులు, పోకిరి మోకల సావాసాలు, చీట్ల పేకలు, సిగ సిగ పట్లు, తాగుడు వాగుడు తన్నులాటలు. ఇంటి చుట్టూన ఈగలు దోమలు, ఇరుకు సందులో మురుగు వాసనలు, అంటురోగములు తగిలి చచ్చిన అవతల తీర్చే దిక్కి ఉండదు.
అయ్యో బాబోయ్,
టౌన్ పక్కకెళ్ళొద్దురా డింగరి, డాంబికాలు పోవద్దురా. టౌన్ పక్కకెళ్ళేవు డౌన్ అయిపోతావో రబ్బి బంగారు సామి.
ఏలికేస్తే నువ్వు కాలికేస్తావు, వెనక్కి రమ్మని గోల చేస్తావు. ఏలికేస్తే నువ్వు కాలికేస్తావు, వెనక్కి రమ్మని గోల చేస్తావు. ఏ దారంటే గోదారంటావు, ఇరుకున పెట్టి కొరుక్కు తింటావు. దిక్కుతో తనియవే పిల్ల తికమక చేసేవే. బస్తీకి నే బోను నీతో ఉంటానే రాణి నరంగసాని.
అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయెనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే. ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది. ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది. పెళ్ళా మెళ్ళో నగలతో సహా తిరుట్టవరమైపోయింది. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయెనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే. నిలువు దోపిడి దేవుడికిచ్చిన ఫలితం దక్కేది, ఎంతో పుణ్యం దక్కేది. చక్కెర పొంగలి చిక్కేది, ఎలక్షన్లలో ఖర్చు కడితే ఎమ్మెల్యే దక్కేది, మనకు అంతటి లక్కేది. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయెనే, అయ్యో జేబులు ఖాళీ ఆయనే.
గెలుపు ఓటమి దైవాధీనం, చెయ్యి తిరగవచ్చు, మళ్ళీ ఆడి గెలవవచ్చు,
ఇంకా పెట్టుబడబడిస్తూ
ఇల్లు కుదవదెట్టవచ్చు. ఛాన్సు తగిలితే ఈ దెబ్బతో మన కరువు తీరవచ్చు,
పోతే
అనుభవము వచ్చు,
చివరకు జోలె కట్టవచ్చు. అయ్యో చేతిలో డబ్బులు పోయనే.
అయ్యో చెవులు ఖాళీ ఆయనే.